Hi, very good evening A P and Telangana, Telugu రాష్ట్రాల్లో ఉన్న మిత్రులందరికీ కూడా very very good evening, happy Saturday. And రేపు అయితే మనం హెచ్డిఎఫ్సి బ్యాంక్కి సంబంధించినటువంటి assistant bank manager mister Basha, నా ఫ్రెండ్, సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కానీ ఏ టు జెడ్ బ్యాంక్ సమాచారం కోసం మీకున్నటువంటి సందేహాలను అయితే నివృత్తి చేసుకోవడానికి రేపు మార్నింగ్ మనం ఎప్పట్లాగానే లైవ్లో అయితే కలుద్దాం టెన్ థర్టీకి షార్ప్గా. రేపు అనేక రకాలుగా అంటే మనం అకౌంట్ ఓపెన్ చేయడం గురించే కానివ్వండి, current account, saving account, salary account, వాటికి ఉన్న వ్యత్యాసాలు, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్, ఇలాంటి అనేక రకాలుగా నేను ఒకటే కాదు మీకున్నటువంటి మంచి మంచి కామెంట్స్ని నివృత్తి చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ని అయితే వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Because ఎందుకంటే మనకి ఓ వెరిఫికేషన్ వచ్చిన తర్వాత మనం చేయాల్సినటువంటి పనులు డే వన్ నుంచే సక్రమంగా ఏ టు జెడ్ క్లియర్గా మనం చేసుకుంటే కేవైసీ ప్రాసెస్ అనేది చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. శ్వేతపత్రంలాగా మన జర్నీ కూడా హ్యాపీగా జరుగుతుందన్నమాట. Because ఎందుకంటే మనమంతా కూడా ఆన్పాసులో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అన్ని దేశాల్లో కూడా కేవైసీ చేసుకున్నాక మనకు వచ్చే ఫండ్ని బట్టి మనం ఇన్కమ్ ట్యాక్స్ జోన్లోకి వెళ్ళిపోతామనేది వాస్తవం. సో ఇన్కమ్ ట్యాక్స్ని మనం క్లియర్గా పే చేసుకుంటూ ఇన్కమ్ ట్యాక్స్ని కూడా మనం ఎలా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఎన్ని రకాలుగా మనం మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనే దాని మీద మనం ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి ఆడిటర్ డిపార్ట్మెంట్ సిఏలతో మరొక లైవ్ సెషన్ అయితే చేద్దాం. ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థ ఎలా ఉంటుంది, బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ తప్పులు మనం చేయకూడదు, మనం ఎలాంటి మిస్టేక్స్ చేస్తే మనకి పెనాల్టీస్ పడతాయి, అంటే రేపొద్దున మనం చేసే ట్రాన్సాక్షన్స్ ఎలా ఉండాలి, ఆ ట్రాన్సాక్షన్స్కి లిమిట్స్ ఏమైనా ఉన్నాయా అనే అనేక రకాల విషయాలపైన అయితే రేపైతే ఒక మంచి సెషన్ అయితే కంప్లీట్ చేద్దాము. ఇది కూడా మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మనకి ఏది అవసరమో దానిపైన నేను ఆలోచించి ఒక్కొక్కరిని గ్యాదర్ చేసి మనం ప్రేమగా అడిగితే ఖచ్చితంగా కాదు అనకుండా చాలామంది మనకి వస్తున్నారు. లాస్ట్ వీక్ మనం శోభన్ కుమార్ అన్నయ్య అయితే ఎక్స్ట్రాడినరీ ఎక్సలెంట్గా మనకి చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారు. మరో సెషన్లో సిఏల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం మనకి, ఎందుకంటే ఇప్పుడు అందరికీ అన్నీ తెలియాలని రూల్ లేదు, అందరికీ అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందండి. సో ఏ ఏ రంగాలకు సంబంధించిన వాళ్ళు ఆ రంగాల్లో నిపుణులుగా ఉంటారు, నిష్ఠేస్తులుగా ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ సజెషన్స్, సలహాలు మనం తీసుకొని పాటించడం వల్ల చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది జర్నీ అనేది. సో నేను ఆ రకంగా ఆలోచిస్తున్నాను, మనకు తెలియని దాన్ని తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడానికి మించిన ఉత్తమమైన లక్షణం అనేది ఏది ఉండదు. నేను అదే చేస్తాను. మనం ఎప్పుడు మనకు తెలియని దాన్ని పక్కన వాళ్ళకి తెలిసిందనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. రేపైతే మనం ఈ విషయాన్ని చూద్దాం. ఎందుకు మనం ఈ సెషన్ని పెడుతున్నాము అంటే మనకి రీసెంట్గా జరిగినటువంటి ఏదైతే ఆఫ్రికా సమ్మిట్ జరిగిందో సెషన్, దాంట్లో యాష్ ముఫారే గారు ఏం చెప్పారు, వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి విత్డ్రాలు ఉన్నాయో ఆ అటువంటి పెండింగ్ విత్డ్రాలు మొత్తం కూడా కంప్లీట్గా క్లియర్ చేసిన తర్వాత మాత్రమే న్యూ సబ్స్క్రిప్షన్ని మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. ఫస్ట్ మేము ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి అమౌంట్ ఏదైతే ఉందో హోల్డ్ అయ్యి వాటన్నిటినీ కూడా అందరికీ క్లియర్ చేసిన తర్వాత మనం కొత్త సబ్స్క్రిప్షన్కి వెళ్దాం అంటున్నారు. అంటే న్యూ సబ్స్క్రిప్షన్కి వెళ్ళే లోగానే భగవంతుని దయ వల్ల ఓ వెరిఫికేషన్ వచ్చేస్తే, ఓ వెరిఫికేషన్ అంటే ఏంటంటే K Y C system, know your customer. So verification system మనకు కంప్లీట్గా ఈ బ్యాంక్ రిలేటెడ్గానే ఉంటుంది. సో దాని మీద కూడా మనకు ఒక క్లారిటీ కావాలి. ఓ వెరిఫికేషన్ వచ్చినా కానీ తొందరపడి ఎవరు కూడా దాన్ని ఓ వెళ్ళి గెలికేసేయమాకండి. ఎలా చేయాలి ఏంటి అనేది మన టీం ఉన్నారు, చాలామంది లీడర్స్ ఉన్నారు, అందరూ కలిసి ఇప్పుడు అందరం కలిసి ఒకే కొమ్మ పైన ఉన్నటువంటి పక్షుల్లాగా చేరాం కాబట్టి అందరం కలిసి మంచిగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, దానికి ఉన్నటువంటి సొల్యూషన్ ఏంటి, మనం తీసుకోవాల్సినటువంటి సలహాలు ఏంటి, మనం పాటించాల్సినటువంటి మనం ఏం పాటించాలి అనే దాని మీద ఒక మంచి క్లారిటీ తీసుకొని మనం చేద్దాం. చాలామందికి ఎలా చేసుకోవాలో వాళ్ళకి తెలియదు కాబట్టి అలా తెలియని వాళ్ళకి దగ్గరలో ఉన్న వాళ్ళని వెళ్ళి కలిసి మీరు చేయించుకునే ప్రయత్నం చేయండి. మీ లీడర్సో అప్లైనో లేకపోతే మీకు అందుబాటులో ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, ఈరోజు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి కూర్చొని కేవైసీ ఎలా చేసుకోవాలి, మనం ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎలా చేసుకోవాలి అని అనేక రకాలుగా మీకు క్లియర్గా క్లారిటీతో మనం చేద్దాం. చేశాక మీరు తెలుసుకుందరు, ఓకేనా? గుడ్ న్యూస్ ఏంటంటే మొన్న జరిగిన దాంట్లో బిగ్ గుడ్ న్యూస్ భారతీయులకి అండ్ మొట్టమొదటిసారిగా డెబిట్ కార్డ్ సిస్టమ్ అయితే ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. మనకి డెబిట్ కార్డ్ ద్వారానే ఇన్ఫ్లో అవుట్ఫ్లో వెళ్తుంది. మనం పేమెంట్ రిసీవ్ చేసుకున్నా, పేమెంట్ మళ్ళీ సబ్స్క్రిప్షన్ చేసినా మనకంటూ డెబిట్ కార్డ్ సిస్టమ్ అయితే యాక్సెప్టెన్సీలో ఉంది. ఆల్రెడీ ఉన్న డెబిట్ కార్డ్ సిస్టమ్ అయినా లేకపోతే కంపెనీ ఆల్రెడీ మనకి డెబిట్ కార్డ్స్ తెస్తుంది కాబట్టి కంపెనీనే మనకి డెబిట్ కార్డ్స్ ఇస్తుందా అనేది మనకి తెలియదు. ఎందుకంటే డెబిట్ కార్డ్ ఇవ్వడం అనేది పెద్ద సమస్య కాదండి. ఆల్రెడీ వాళ్ళు ఆ పనిలో నిమగ్నమై ఉండి ఉండొచ్చు, అన్నీ సిద్ధం చేసి ఉండొచ్చు. వన్స్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడమే పెండింగ్లో ఉండి ఉండొచ్చు. సో మనకు తెలియదు కాబట్టి ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం అందరం ఎదురు చూడాలండి. ఈ నెలకు అవుతుందా, వచ్చే నెల మొదటి వారంలో అవుతుందా అనేది క్లియర్ క్లారిటీ లేదు. మ్యాక్సిమం కంపెనీ అయితే మనకి అందించడానికే ప్రయత్నం చేస్తుంది, మనం ఎదురు చూద్దాం.
సో రేపు జరిగే సెషన్ అయితే అందరికి ఉపయోగపడే విధంగా మనమే చేసుకోవాలి. Because ఎందుకంటే దానికి సంబంధించినటువంటి నిపుణుడు అనమాట అతను బ్యాంకింగ్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ వాళ్ళకి తెలుసు. Because నేను ఎందుకు హెచ్డిఎఫ్సిని సెలెక్ట్ చేశానంటే one of the largest banking private సెక్టార్లోనే చాలా స్పీడ్గా ఎదుగుతున్నటువంటి ఒక బ్యాంక్. సో ఏదైతే మనకి అప్డేట్లో ఉందో దాంట్లోనే మనం ఎక్కువ తెలుసుకుంటే మనకి బెనిఫిట్స్ బాగుంటాయి. ఇప్పుడు రిమైనింగ్ అంటే మనకి రమ్మంటే ఎస్బీఐ వాళ్ళు చాలామంది ఉన్నారు. లాస్ట్ టైము శోభన్ కుమార్ అన్నయ్య కూడా చెప్పారు. సో మనకు అవసరమైనప్పుడు ప్రతి ఒక్కళ్ళు వస్తారు. ఫ్యూచర్లో కావాలంటే సిఐల్ని కూడా తీసుకొద్దాం, రకరకాల వాళ్ళు ఉన్నారు, అన్నీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పర్టికులర్ ఆ సబ్జెక్ట్కి వాళ్ళు మాత్రమే ఆన్సర్ చేయగలరు. ఇప్పుడు అన్నీ నేనంటే టెక్నాలజీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ని, ఆన్పాసివ్ రిలేషన్ ఇన్ఫర్మేషన్స్ని తెలుసుకొని చెప్పగలుగుతాను, బట్ అవి చెప్పలేం. అండ్ ఇందాక అన్నయ్య ఒక పదం వాడారు, శిక్షణ ఉన్న దగ్గర శిక్ష కంపల్సరీ ఉంటుంది. శిక్షణ అంటే మీరు ఏదైనా నేర్చుకోవాలి అంటే మిస్టేక్ చేశారనుకోండి ఖచ్చితంగా దండిస్తారు కదా. సో అలా అప్పుడప్పుడు నేను కొంచెం యాటిట్యూడ్ చూపిస్తానే కానీ గుడ్ యాటిట్యూడేనండి, ఆల్ఫా యాటిట్యూడ్ మనది, అంతేగాని నార్మల్ యాటిట్యూడ్ కాదు. దయచేసి అర్థం చేసుకోండి. రేపు విలువైన సమాచారాన్ని మీరు తీసుకోవాలంటే ఫస్ట్ మీ దగ్గర వ్యాలిడ్ క్వశ్చన్ కావాలి, దానికి ప్రిపేర్ అవ్వండి. Tomorrow morning will meet. Thank you.